ఒక సామాన్య కుటుంబంలో పుట్టి డిఎస్పి స్థాయికి ఎదిగిన భానోదయ్ మేడం గారు, కూచిపూడి నాట్యంలో గిన్నిస్ బుక్ రికార్డు సాధించిన భానోదయ్ మేడం గారు, తండ్రి చనిపోయినా కూడా తల్లి ప్రోత్సాహంతోనే గ్రూప్ వన్లో ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయి డిఎస్పిగా మారిన భానోదయ్ మేడం గారు. భానోదయ్ మేడం గారి యొక్క తండ్రి రమణారెడ్డి గారు. రమణారెడ్డి గారు విశాఖ ప్రాంతానికి చెందినవారు. ఈయన స్టీల్ ప్లాంట్ ఫ్యాక్టరీలో ఒక చిరుద్యోగి. ఆయన చిన్నప్పటి నుంచే కూతురిని బాగా చదివించాలని చెప్పేసి పట్టుపడుతూ ఉండేవారు. అదేవిధంగా భానోదయ్ మేడం గారు చిన్నప్పటి నుంచి చదువు, తర్వాత కూచిపూడిలో మంచి పట్టు సాధించింది. కూచిపూడిలో ఆమె వెయ్యి మందితో నిర్వహించిన సిలికాన్ సంస్థ వారు నిర్వహించిన వెయ్యి మంది పోటీలో ఆమె గిన్నిస్ బుక్ రికార్డు సాధించింది. అంతేకాదు, ఆమె కూచిపూడి నాట్యంలో డిప్లొమా కూడా చేశారు. తర్వాత తండ్రి అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోవడంతో తల్లి ప్రోత్సాహంతోనే ఆమె పీజీ పూర్తి చేసుకుని, ఆ విధంగా పీజీ పూర్తి చేసుకుంటూనే ఆమె సివిల్స్లో యూపీఎస్ సివిల్స్ కోసం ఆమె శిక్షణ కూడా పొందారు. తర్వాత మొదటి అటెంప్ట్లోనే గ్రూప్ వన్ ఎగ్జామ్ రాసి మైన్స్లో అటెంప్ట్గా పాస్ అయిపోయారు. తర్వాత రిజల్ట్ మాత్రం పెండింగ్ పడింది. తర్వాత హైదరాబాద్ చెందిన నిర్మాణ రంగ సంస్థకు చెందిన రామ్మోహన్ గారితో ఆమెకు వివాహం అయ్యింది. తర్వాత రిజల్ట్ వచ్చాయి. ఆమె ఏకంగా ఏకంగా డిఎస్పి స్థాయికి ఎదిగారు. ఆమె డిఎస్పి పోస్ట్ వచ్చింది. ప్రస్తుతం ఆమె గుంటూరు సౌత్ సబ్ డివిజన్లో డిఎస్పిగా చేస్తున్నారు భానోదయ్ మేడం గారు. భానోదయ్ మేడం గారు చిన్నప్పటి నుంచే మహిళలకు జరుగుతున్న అన్యాయాల్ని అరికట్టాలి, వాటిని ఏ విధంగా సరే మానాలి, మాన్పించేలా చేయాలని చెప్పేసి ఆమె పట్టుబడి పోలీస్ శాఖను ఎంచుకునింది. ఆమె చిన్నప్పటి నుంచే మంచి పట్టుదలతో చదివింది కాబట్టి ఆమె ఈ స్థాయికి ఎదిగింది. ఆమె కూచిపూడి నాట్యంలో కూడా రికార్డు సాధించదుకు కారణం మన తల్లి, తండ్రి, నా భర్త అని గర్వంగా చెప్పుకుంటుంది భానోదయ్ మేడం గారు. ఒకసారి ఆలోచించండి, ఇప్పుడు చదువుతున్న మహిళలు ఏం చేస్తున్నారు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడున్న మూమెంట్లో చాలా పోటీ ఉంది. ఎక్కడ చూసినా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా మా అమ్మాయిని చదివించాలి, మా అమ్మాయిని ఒక స్థాయిలో ఉండాలని చెప్పి ప్రతి ఒక్క తల్లిదండ్రులు కలగంటున్నారు. కానీ ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుతుందా ఒక్కసారి ఆలోచించండి. మీరు బంగారం కంటే విలువైన వాళ్ళు. ఎందుకంటే బంగారం ఏ విధంగా అయితే విలువైనదో దానికి మించి మీ యొక్క విలువ వాళ్ళకు తెలుసు తల్లిదండ్రులకు. అందుకోసం మిమ్మల్ని గోప్యంగా మంచిగా పెంచుతున్నారు. మీరు మాత్రము వాళ్ళను మోసం చేయకుండా తల్లిదండ్రులు చెప్పిన మార్గంలోనే మీరు నడవగలిగి, వాళ్ళు కనుసందులోనే వారు ఎదురుగా ఏ విధంగా అయితే మీరు ప్రవర్తిస్తున్నారో అదే విధంగానే వారు దూరంగా ఉన్నప్పుడు కూడా ప్రవర్తించగలిగితే, తల్లిదండ్రులు ఏ కలలో కూడా తల్లిదండ్రులు మోసం చెయ్యాలి అని అనుకోకుండా ఉంటే ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా బాగుపడుతుంది. ఒక డిఎస్పీగా మేడం గారు చూసినట్టయితే ఆమె చిన్నప్పటి నుంచే మంచి డెడికేషను, పట్టు, తల్లిదండ్రులు మాట విన్నది కాబట్టి ఈమె డిఎస్పీగా మారింది. కాబట్టి ప్రతి ఒక్క అమ్మాయికి చెప్తున్నా, మీరు మీ యొక్క మనసులో చెడు ఆలోచన తీసేసి ఒక పుస్తకానికి మాత్రమే స్థావిచ్చి మీ అమ్మ నాన్నలు మోసం చేయకుండా వారికి సమాజంలో గర్వంగా తల ఎత్తుకునేలా బ్రతకాలి అని చెప్పేసి మీ మనసులో అనుకుంటే ఖచ్చితంగా మీరు ఒక స్థాయిలో ఉంటారు. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదివిస్తున్నందుకు కూడా వారు గర్వించి వారికి కూడా మంచి మర్యాదలు వస్తాయి.
నేను ఆర్టీసీలో బస్ కండక్టర్ పనిచేస్తూ, మరొక పక్క వ్యవసాయం చేస్తూ MOHAN UVP అనే యూట్యూబ్ ప్రారంభించి, నేను నా కొడుకు కొన్ని స్కూల్లోకి వెళ్ళి చెప్పిన మోటివేషన్స్, రీడింగ్ రైటింగ్ గురించి సంబంధించిన వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాం. మేము చేసే పని మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా సామాజిక సేవలో పాలు పంచుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసి చూస్తున్న ఈ వీడియోను కనీసం ఐదు మందికి షేర్ చేయండి.